ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్ కు మరో షాక్ తగిలే పరిస్థితి కనిపిస్తోంది. ఆయన బాబాయ్ వైఎస్ వివేక కూతురు డాక్టర్ సునీతారెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టే ప్రయత్నాల్లో పడ్డారట. ఆమె త్వరలో Congress లో చేరబోతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. షర్మిల పీసీసీ అధ్యక్షురాలుగా ఏపీలో చక్రం తిప్పబోతున్న సమయంలో సునీత కూడా Congress లో జాయిన్ అవుతారన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టిస్తోంది. మరీ ముఖ్యంగా ఆ వార్తలతో వైసీపీ నేతలు ఉలిక్కి పడుతున్నారట. వైఎస్ వివేక హత్య జరిగే వరకు పెద్దగా ఫోకస్ కాని వైఎస్ సునీత పేరు ఆమె తండ్రి హత్య తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. వైఎస్ వివేక హత్య కేసులో సీబీఐ విచారణకు సునీత కీలకమైన సమాచారం ఇచ్చారు. అంతేకాదు, కోర్టు కేసుల్లో కూడా సునీత ఇంప్లీడ్ అయ్యారు. తన తండ్రిని చంపిన వారికి శిక్ష పడాలని న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆ విషయంలో సునీతకు షర్మిల సైతం మద్దతుగా నిలిచారు. అప్పుడు సపోర్ట్ చేసిన షర్మిల ఇప్పుడు పొలిటికల్ గాను అండగా నిలుస్తానంటూ ఆఫర్ ఇచ్చారంట. దాంతో సునీత ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఎంట్రీకి మంతనాలు సాగిస్తున్నారంట. అంతేకాదు, పార్టీ ఆదేశిస్తే కడప ఎంపీ లేదా పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని సునీత నిర్ణయించుకున్నట్లు సమాచారం. వివేక హత్య కేసులో నిందితుడైన కడప ఎంపీ అవినాష్ రెడ్డిని గాని సీఎం జగన్ని గాని ఎన్నికల బరిలో సునీత నేరుగా ఢీకొట్టే అవకాశం ఉందంటున్నారు. వివేక హత్య తర్వాత జగన్ కు డాక్టర్ సునీత మధ్య విభేదాలు తలెత్తాయి. తన తండ్రి హత్యపై జగన్ కు ఆయన భార్య భారతికి ముందే సమాచారం ఉందని, హత్యలో ఎంపీ అవినాష్ రెడ్డి హస్తం ఉందని సునీత మొదటి నుంచి వాదిస్తున్నారు. ఈ హత్య అవినాష్ రెడ్డి ఆయన తండ్రి చేయించారని ఆరోపిస్తున్నారు. తన తండ్రి కేసు విచారణలో ఆలస్యంపై సునీతారెడ్డి సుప్రీంకోర్టు వరకు వెళ్లి పోరాడారు. ఆ విషయంలో బంధువులతో పాటు వైసీపీ పెద్దల నుంచి ఎంత ఒత్తిడి తెచ్చినా ఆమె వెనక్కి తగ్గలేదు. వివేక హత్య తర్వాత జగన్, సునీత కుటుంబాలు విడిపోయాయి. వివేక హత్య, సునీత న్యాయ పోరాటం జగన్ని రాజకీయంగా ఇరకాటంలోకి నెట్టింది. సునీత వాదన TDP, జనసేన పార్టీలకు ప్రచారాస్త్రమైంది. దాంతో వైసీపీ సునీత భర్త రాజశేఖర్ రెడ్డి ఈ హత్య వెనుక ఉన్నారని, ఆస్తి కోసమే కుటుంబ సభ్యులే చంపేశారన్న ప్రచారం ప్రారంభించింది. సునీత వెనుకుండి చంద్రబాబు ఇదంతా నడిపిస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఆ వివాదాల నేపథ్యంలో సునీత ఇప్పుడు తన భవిష్యత్తును పొలిటికల్ బరిలోనే తేల్చుకోవాలని నిర్ణయించుకుంటున్నారు. షర్మిలకు జగన్కు మధ్య విభేదాలు తీవ్రతరం అవ్వడంతో అక్కా చెల్లెళ్లు అయిన షర్మిల, సునీత ఒకటయ్యారు. ఆ క్రమంలోనే పీసీసీ ప్రెసిడెంట్ అయిన షర్మిల పార్టీలో చేరడానికి సునీతకు ఆఫర్ ఇచ్చారంట. మరి షర్మిల ఆఫర్కు సునీత ఓకే చెబుతారా? కడప నుంచి Congress తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీకి దిగుతారా? పులివెందుల బరిలో ఉంటారా అన్నది ఆసక్తికరంగా మారింది.
మరోవైపు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎలా ఉంటుందనే అంశంపై కూడా సునీత తన కుటుంబ సభ్యులతో చర్చలు జరుపుతున్నట్లు చెప్తున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి TDP, Congress మద్దతు కోరాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తం మీద ఎన్నికలు ముంచుకొస్తున్న టైంలో జగన్కు బయట పోరు కంటే ఇంటి పోరే ఎక్కువైనట్లు కనిపిస్తోంది. తల్లి విజయలక్ష్మి, సొంత చెల్లెలు షర్మిల ఇప్పటికే రాజకీయ ప్రత్యర్థులుగా మారారు. ఇప్పుడు చిన్నాన్న కూతురు సునీత కూడా వారితో కలిస్తే వైసీపీపై ఆ ఎఫెక్ట్ పడటం ఖాయంగా కనిపిస్తోంది.